ఒక విధంగా చూసుకుంటే నిన్న మొన్న కూడా వైసీపీ చాలా చౌకబారు ఆరోపణలు చేసింది. ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు కూడా ఆయన నోటికి వచ్చినట్టు అవాకులు చెవాకులు పేలారు. దాని మీద వివరణ ఇస్తూ తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై ఆరు సొసైటీల్లో కూడా ఎక్కడా యూరియా కొరత లేదని ప్రతి సొసైటీలోనూ ఉన్నటువంటి సొసైటీ అధ్యక్షులతో పాటు రైతులు ఎవరైతే రైతులు యూరియా పట్టుకెళ్తాకొచ్చారో ప్రతి రైతుల్ని పొలం మీదకి వెళ్ళి, అలాగే ప్రతి సొసైటీలో కూడా అక్కడ ఉన్నటువంటి సొసైటీ అధ్యక్షులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారి అధ్యక్షతన ప్రతి చోట కూడా వివరణ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ చౌకబారు ఆరోపణలే తప్ప వీటిలో ఎటువంటి పస లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఏ విధంగా తయారైందంటే ఎక్కడో వెస్ట్ బెంగాల్లోనూ బీహార్లోనూ కూడా అక్కడ దొంగోట్లు వేస్తే మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో ఆ దొంగోట్లు ఇక్కడ మొన్న మన కడప జిల్లాలో జరిగినటువంటి ఒంటిమిట్ట, అదే విధంగా పులివెందుల్లో జరిగినటువంటి జడ్పీటీసీ ఎలక్షన్ లో ఆ దొంగోట్లు వేశారని చెప్పి చిత్రీకరించినటువంటి ఘనత వైఎస్ఆర్ సిపికి చెందుతుంది. అలాగే ఎక్కడో తెలంగాణలో ఎరువులు కొరత ఉన్న మాట మనం విన్నాం. ఆ ఎరువులు కొరత ఉన్నటువంటి ఆ విజువల్స్, ఆ ఫొటోస్ ని తీసుకొచ్చి ఇక్కడ చూపించి ఏదో జరిగిపోతుందని రైతుల్లో అయోమయంగా క్రియేట్ చేసి రైతుల్ని గందరగోళానికి క్రియ గురి చేయాలనే బాధ్యతని శ్రీ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. అంతే తప్ప ఇందులో ఏ విధమైన నిజం లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ యూరియా నిల్వలు చాలా బాగున్నాయి, ఎక్కడ రైతులకి ఏ విధమైన ఇబ్బంది లేదని చెప్పి తెలియజేస్తున్నాం.